హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling Keerthi. ఈరోజైతే నేను వామాకుతో బజ్జీలు అయితే చేశానండి. వామాకు ప్లస్ అరటికాయ బజ్జీలు కలిపి చేశాను. చాలా బాగా వచ్చాయి అనమాట. నేనైతే ఈ వామాకు బజ్జీలు విన్నాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇప్పుడే చేస్తున్నాను. టేస్ట్ కూడా ఇప్పుడే చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్, వాము ఫ్లేవరే ఉంది. ఫస్ట్గా శనగపిండిని జల్లించుకున్నానండి. జల్లించుకుంటే స్మూత్గా ఉంటుంది అనమాట, పిండి అయితే రఫ్గా లేకుండా. ఇట్లా శనగపిండి జల్లించుకున్న తర్వాత శనగపిండిలోకి కారం, టేస్ట్కి తగినంత ఉప్పు, వాము ఇట్లా నలిపి తీసుకోవాలి. ఇట్లా నలిపి అయితే తీసుకున్నాను వాము, వంట సోడా ఇవి పొంగడానికి ఉపయోగిస్తాం కదండి వంట సోడా. ఇంక ఇవన్నీ కలుపుకున్నాను. కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనకి బజ్జీలకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే కలుపుకున్నాను. కలుపుకుని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇట్లా కలుపుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చిందనమాట. ఇంకా పక్కన పెట్టుకుని అరటికాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక అరటికాయ తీసుకున్నానండి. 10 అయితే వామాకులు తీసుకున్నాను. అట్లా చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ ఈలోపు అరగంట అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే బజ్జీలు అనేవి పొంగుతూ చక్కగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ వామాకుతో వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక చిన్నగా వేసాను అనమాట. నో ఆయిల్ హీట్ అయిందో లేదని ఇంకా ఒక్కొక్కటిగా వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వామాకు బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఆకైతే సింబల్ టైప్లో ఉంటుంది కదండి, చాలా బాగున్నాయి బజ్జీలు అయితే.